జై శ్రీరామ్ అండి. అందరూ అపార్ట్మెంట్లలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం వచ్చింది. ఎవరి తలుపు వాళ్ళు లాక్లు వేసేసుకుని లోపల కూర్చున్నాం, మనం సేఫ్గా ఉన్నాం కదా అనుకుంటున్నాం. పక్కన చంపొచ్చిన వాడు రేపు పొద్దున మన కాలింగ్ పెట్టి పెట్టి మనని కూడా వేసేయడానికి గ్యారంటీ ఉందా మనకి? వాచ్మెన్ని కంట్రోల్లో పెట్టుకుని వాచ్మెన్ని సెక్యూరిటీ సరిగ్గా లేని అపార్ట్మెంట్లలో ఇలాంటివి ఎక్కువగా జరుగుతున్నాయి. ఎంత మీరు సెక్యూరిటీ ఉంది కదా అని అనుకుంటున్నా సరే వాళ్ళ కళ్ళు కప్పి వస్తున్నప్పుడు లిఫ్ట్ దగ్గర కంపల్సరీగా వాచ్మెన్ అనేవాడు కనిపెట్టుకునే అపార్ట్మెంట్లలో ఉంటేనే అలాంటి వాచ్మెన్ల అపార్ట్మెంట్లలో ఉంచుకోండి. లేదు అంటే నిర్దాక్షిణ్యంగా పంపించండి. ఓన్లీ సెక్యూరిటీ గార్డులను పెట్టుకోండి, వాచ్మెన్ సెక్షన్ తీసేసేయండి. అసలు పెళ్ళము, వాడికో ఫ్యామిలీ, వాడికి ఇది మొత్తం ఫ్లోర్లు క్లీన్ చేయడానికి ఒక పని అమ్మాయిని పెట్టుకోండి. అది పొద్దున్నే వస్తుంది, క్లీన్ చేసుకుంటుంది. రెండు వేల రూపాయలు ఇచ్చారంటే మొత్తం చేసుకెళ్ళిపోతుంది. రెండు పూట్ల ఉండటానికి చక్కగా సెక్యూరిటీ గార్డుని పెట్టుకున్నారంటే వాళ్ళు లిఫ్ట్ దగ్గరే కూర్చుని ఉంటాడు, ఎవరు వచ్చినా కాపలా కాస్తుంటాడు చక్కగా. పొద్దున ఆరు గంటలు, సాయంత్రం ఆరు గంటలు ఉండే రెండు పూట్ల ఉండే వాళ్ళని పెట్టుకున్నారంటే చక్కగా డ్యూటీలు దిగేసి చక్కగా ఉంటారు. వాచ్మెన్కి కొడుకుని ఆఫీసుల్లో దింపాలి, పిల్లల్ని స్కూళ్ళల్లో దింపాలి, భార్య వేరే చోటకి పనికి వెళ్తే పనికి పంపించుకోవాలి, వాళ్ళ అమ్మకు బాగుండిపోతే ఇంకో చోటకి వెళ్తాడు, వాడికి బాగుండిపోతే నిద్రపోతాడు. ఎదురుకుండా బిర్యానీ పాయింట్లో పని చేయాలంటే మళ్ళీ నైట్ డ్యూటీ కోసం పగలల్లా నిద్రపోతాడు. ఇలాంటి వాళ్ళు వాచ్మెన్లుగా పనికిరారు అపార్ట్మెంట్లలో. కనుక వాచ్మెన్ అనేవాడు అపార్ట్మెంట్కి పని చేసేవాడు ఉంటేనే అపార్ట్మెంట్లలో వాచ్మెన్ని పెట్టుకోండి, లేకపోతే లేదు. అర్థమవుతుందా? లేదంటే మీ ప్రాణాలు ఎవరి చేతుల్లో పెడతారు? పగలేమో అపార్ట్మెంట్లో చేస్తాను, రాత్రేమో బిర్యానీ పాయింట్లో చేస్తాను, లేకపోతే ఇంకో పనికి వెళ్తాను అంటే పగలల్లా నిద్రపోతాడు. అపార్ట్మెంట్లోకి ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో పట్టించుకోవట్లేదు, లేకపోతే ఇంకో ఉద్యోగానికి పోతున్నాడు వాడు. ఇలా ఇలా ఉన్న అపార్ట్మెంట్లు కొన్ని వందలు ఉన్నాయి. అన్నీ జాగ్రత్త చూసుకోండి. ఓకే.